మొన్న ఏదైతే ఉట్నూరు డివిజన్లో తొమ్మిది తెగల ఆదివాసుల నాయకత్వంలో జిల్లా మేడి, సార్ మేడీలు, కుల సంఘాలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో చాలా పెద్ద భయంకరమైనటువంటి చర్చలు ప్రభుత్వాలతోటి జరిగినాయి. మరి ఆ చర్చల్లో భాగంగా అక్కడ స్థానిక ఉన్నటువంటి మరి మన ఎవరైతే స్థానిక ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ, స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మరి స్థానిక ఉన్నటువంటి మా కలెక్టర్ కానీ, వీరందరి సమక్షంలో మరి ఇలా ఆదివాసీ పెద్దలు, సంఘ నాయకులు చర్చ జరిగింది. ఆ చర్చలో భాగంగా ఇలా ఫిఫ్త్ షెడ్యూల్ కానీ, సిక్స్త్ షెడ్యూల్లో కానీ, 1 ఆఫ్ 7 చట్టాన్ని కానీ, పెచా చట్టాన్ని కానీ పకడ్బందీగా అమలు చేయమని ఇలా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఆదేశాలని కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారి యంత్రాంగం ఇవాళ దానిపైన ఇవాళ అక్కడ గిరిజన నేతలు అక్కడ ఏజెన్సీలో కొందరు ఉన్నారు కాబట్టి వాళ్ళకే వత్తస్తు పలుకుతున్నారేమని మా ఆదివాసీ సంఘాలు ఉవ్వెత్తున ఉద్యమాలు చేయడానికి ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాయి. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి 1 ఆఫ్ 7 చట్టం ఏ పని చేస్తున్నది, ఫిఫ్త్ షెడ్యూల్లో ఏముంది, ఆరవ షెడ్యూల్లో ఏముందనేది ఇలా పూర్తిగా ప్రభుత్వాలకు తెలుసు. తెలిసి కూడా తెలనట్టు వివరిస్తూ ఇలా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులని మట్టుబెట్టే కార్యక్రమాలు చేస్తూ ఇవాళ వాళ్ళని అంతరింపజేయడానికే కుట్రలు జరుగుతున్నాయని మేము ఆదివాసుల తరపున భావిస్తున్నాం. ఇవాళ గుట్కా, మట్కా, తాటికల్లు విషయంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో సంబరాలు చేస్తున్నాయి. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దానిపైన గట్టిగా చర్చలు చేస్తున్నదని చెప్పింది. ఇది చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. ఇవాళ అడవిలో ఉన్నటువంటి ప్రకృతి ద్వారా ఇవాళ లభ్యమయ్యేటటువంటి గంజాయి తోటి ఇవాళ కాలేజీలో పిల్లలకు నాశనం అవుతున్నారని చెప్తున్నారు. గంజాయిని ఎవరు సప్లై చేస్తున్నారు? అసలు ప్రకృతి ద్వారా లభ్యమైనటువంటి చెట్టు ఇవాళ అంతా విషమైతే ఇవాళ ఫ్యాక్టరీల ద్వారా తయారు చేసినటువంటి చెట్టును ఎందుకు పట్టుకోలేకపోతున్నది పోలీస్ డిపార్ట్మెంటు? దీన్ని కూడా ఆలోచన చేయాలని కూడా ఎస్పీ గారికి మేము మా ఆదివాసుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ షెడ్యూల్ ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో పీసా చట్టం కానీ, ఐదవ షెడ్యూల్ కానీ, దీంట్లో ఉన్నటువంటి భూభాగంలో గ్రామ సభ తీర్మానం మేరకే అక్కడ ఉన్నటువంటి షాపులు కానీ, అక్కడ కిరాణా షాపులు కానీ, వడ్డీ వ్యాపారస్తులు కానీ అక్కడ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి తీర్మానం ద్వారానే జరగాల. కానీ అక్కడ ఏం జరుగుతలేదు. ఇవాళ 144 సెక్షన్ అంటారు. 144 సెక్షన్ ఎక్కడి వరకు పనిచేస్తుంది? ఇవాళ మైదాన ప్రాంతానికి పనిచేస్తుంది. అది 144 సెక్షన్ అనేది ఏజెన్సీ ప్రాంతానికి పనిచేయదు. అది పేసా చట్టం ఉన్నది, 1 ఆఫ్ 7 చట్టంని దాన్ని ఉల్లంఘించడానికి 144 సెక్షన్ పెట్టి ఇవాళ పోలీసులతోటి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి దీన్ని కూడా ఆదివాసీ సంఘాలు చూస్తున్నాయి. దీన్ని కూడా అతి త్వరలోనే కార్యాచరణ పెద్దలతోని చర్చిస్తారు. ఒకవేళ 1 ఆఫ్ 7ని పీసా చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయకపోతే మాత్రం ఉద్యమమే చరణమవుతుంది. గతంలోనే ఉద్యమాలతోటి మా నాయకులు ఎందరో మా నాయకులు ఇవాళ మేధావులు ఎందరో పోరాటాలు చేసి అమరు అయిపోయిండ్రు. ఇవాళ మాకు ఉద్యమాలు అనేది పెద్ద సమస్య కాదు. దీన్ని ఆలోచన చేస్తున్నారు మా నాయకులు. దీన్ని ఆలోచన చేసి వచ్చే తరానికి కూడా వాళ్ళకు న్యాయం చేసేంత వరకు కూడా ప్రాణాలకు కూడా తెగించి పోరాటం చేస్తామని కూడా నేను ఆదివాసుల తరపున ఇలా ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం.